Yes Ram garu, it's your turn definitely.
ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది మీరందరూ మా సినిమాని ఆదరిస్తున్నందుకు. మీడియా కూడా చాలా ఆ, అన్ని వెబ్సైట్లో మంచి రివ్యూలు ఇచ్చారు. అలాగే ప్లీజ్ కంటిన్యూ your support. ఈరోజు థియేటర్లు కూడా పెరుగుతున్నాయని మా ప్రొడ్యూసర్ గారు చెప్పారు. ఎందుకంటే మౌత్ టాక్ చాలా బాగా వచ్చింది. అలాగే యూట్యూబ్ రివ్యూస్ కావచ్చు, వెబ్సైట్ రివ్యూస్ కావచ్చు, అన్నీ చాలా బాగా వచ్చాయండి. ఫుట్ఫాల్స్ పెరుగుతున్నాయని కూడా మాకు రిపోర్ట్ వచ్చింది. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, చాలా హ్యా చాలా హ్యాపీగా ఉందండి మీతో మ- ఇలా పంచుకోవడం సక్సెస్ని. అండ్ ఇప్పుడు ఇక్కడ ముందు వీళ్ళందరికీ thanks చెప్పుకోవాలి. ఇక్కడ మా ప్రొడ్యూసర్స్ గోవింద్ గారు అండ్ మాధవి మేడం గారు, వీళ్ళిద్దరూ ఆ, ఒక బ్యాక్ బోన్లా ఉండి సినిమాని ముందుకు నడిపించారు. Thanks madam, thank you sir. And Shekhar Chandra గారు మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయిందండి. సాంగ్స్ చాలా బాగున్నాయి. దానికి మించి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారండి. థియేటర్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా నవ్వుతున్నారు అంటే ఇంకా మీరు ఆయన ఎంత బాగా ఎంత బాగా వర్కౌట్ చేశారో మీకు అర్థమవుతుంది. అండ్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆ, ఇక్కడికి వచ్చారు. ఆయన నిన్ననే సినిమా చూశారని చెప్పారు. ఆయనకు కూడా చాలా మంచి రిపోర్ట్స్ వెళ్ళాయి. సో ఎక్సైట్మెంట్లో సినిమా చూశానని చెప్పారు. ఆ, అందుకే సక్సెస్ మీట్కి వచ్చారు ఆయన. నన్ను నన్ను కూడా పిలవండి అని చెప్పారు. Thank you sir. అంటే ఆయన ఎక్సైట్మెంట్, ఎందుకంటే ఆయన క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది ఆయనకి. నేను చెప్పినప్పుడే ఆయనకు నచ్చింది. అండ్ చాలా ఇంప్రూవైజ్ చేశారండి. అందులో ఫస్ట్ హాఫ్లో ఒక సీన్ వస్తుంది, పోలీస్ స్టేషన్లో సీను, థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది. చాలా ఆనందంగా ఉంది అది చూస్తుంటే. అండ్ మా రైటర్ గారు సుధాకర్ గారు ఫస్ట్ నుండి నాతో ఆ, నాతో పా- పాటు కూర్చొని డిస్కషన్, స్టోరీ డిస్కషన్ నుండి డైలాగ్స్ వరకు అన్నీ బాగా ఆ, చూసుకున్నారు. Thank you Sudhakar గారు. అండ్ అజయ్ ఘోష్ గారి క్యారెక్టర్ అండి, ఆయన విలని చేశారు. ఎంత సీరియస్గా ఉన్నా నవ్వొస్తూనే ఉంటుంది సినిమాలో. అండ్ సెకండ్ హాఫ్ మొత్తం నవ్వుతూనే ఉంటున్నారండి అందరూ. అది సీరియస్ సీన్ కావచ్చు, కామెడీ సీన్ కావచ్చు, ఆ, ఇంకా ఎలాంటి సీన్ అయినా కానీ నవ్వుతున్నారు. అంత యూనిక్ కామెడీ కుదిరిందండి ఇందులో. ఆ, ప్రతి సీను సినిమాలో ఒక డెబ్బై సీన్లు ఉంటే అరవై సీన్లు మీరు ఖచ్చితంగా నవ్వుతారు. నవ్వకపోతే నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, అందులో వచ్చి మీరు క- చెప్పండి నాకు మేము నవ్వలేదు అని. I will take it. And ప్రతి ఒక్క <laughs> Yeah, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారు. ఆ, నిన్నటి నుండి ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి. ఆ, ఇంకా ఓవర్వెల్మింగ్గా ఉందండి రెస్పాన్స్ అంతా చూస్తూ. ఆ, ఇంకా బ్రహ్మాజీ గారి క్యారెక్టర్ ఒక చిలిపి ఫాదర్ క్యారెక్టర్ చేశారు ఆయన. ఆయన కనబడితే చాలు నవ్వుతున్నారు ఆడియన్స్. సో మీరు అందరూ వెళ్ళాలి, ప్రతి ఒక్కరు వెళ్ళి సినిమా చూడండి ఫ్యామిలీస్తో. ఇది ఒక పిక్నిక్లా ఉంటుందండి. ఎందుకంటే ఇది క్రైమ్ కామెడీ అని పేరుకే కానీ ఇది కంప్లీట్ ఫ్యామిలీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. ఇది ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుండి పెద్దోళ్ళ దాకా ఏజ్ గ్రూప్ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చూసి ఎంజాయ్ చేయ చేయగలుగుతారు. సో అందరూ వెళ్ళండి, ఫ్యామిలీస్తో వెళ్ళండి. ఈ వీకెండ్ మీకు ఒక ఫుల్ మీల్స్లా ఉంటుంది cinema. Please encourage us. Thank you very much. And ఇంకొక ఇంకా ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నేను ప్రీమియర్ మన పెయిడ్ ప్రీమియర్స్లో మొన్న చెప్పానండి, this is Raj Raj Tarun's comeback అని. ఇప్పుడు ఇంకో ఇంకా ధైర్యంగా చెప్తున్నాను, ఇది రాజ్ తరుణ్స్ కమ్బ్యాక్. మరోసారి చెప్తున్నాను, ఇది రాజ్ తరుణ్స్ కమ్బ్యాక్. అతను అతనేంటో, అతని టాలెంట్ ఏంటో మీరు ఈ సినిమాలో మళ్ళీ చూస్తారు, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటారు. ఇతను ఎందుకు his be has been around so long, ఎందుకు ఇంకా ఉన్నాడు ఇతను, ఇన్ని ఫ్లాప్లు వచ్చిన ఎందుకు నిలబడ్డాడు అంటే అతని టాలెంట్. ఇప్పుడు దాన్ని డబుల్ చేస్తాడండి ఈ సినిమాలో, చూడండి మీరు. Thank you.
Absolutely అండి, thank you so much. And
Comeback comeback అంటే వెళ్ళి రావాలేమో అనుకున్నా.
మళ్ళీ వెళ్ళి రావాలని వచ్చేసారని చెప్తున్నారు, వచ్చేసారు. యా, ఓకే, అబ్సల్యూట్లీ. డెఫినెట్గా వర్డ్ ఆఫ్ మౌత్ చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. I'm sure ఈ రోజు నుంచి ఇంకా వీకెండ్ కూడా కాబట్టి డెఫినెట్గా ఫ్యామిలీస్ అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడాల్సిన సినిమా, హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిన సినిమా. అండ్ అందులో.